Hi guys, super star Krishna గారు నటించిన అరవై రెండవ చిత్రం చలాకీ రాణి కిలాడి రాజా మూవీ విశేషాలు మీకోసం. విజయ్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా అక్టోబర్ ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో విడుదలై సూపర్ హిట్ అయిన ఈ కథలోకి వెళ్తే, గవర్నమెంట్ కి సంబంధించిన భరత్పూర్ మ్యూజియంలో భద్రపరచబడి ఉన్న నూర్జహాన్ వజ్రాన్ని దొంగిలించడానికి ఒక దొంగల ముఠా బయలుదేరి వెళ్తుంది. ఆ ముఠా నాయకుడు ఈ దోపిడీకి లీడర్ గా కైకాల సత్యనారాయణ పంపిస్తాడు. అక్కడకు వెళ్లిన కైకాల డైమండ్ ను పగడ్బందీగా దొంగిలించిన కైకాల దానిని అతనికి పంపిన ముఠా నాయకుడు అయినటువంటి ప్రభాకర్ రెడ్డికి అప్పగించకుండా తానే తీసుకుని పరారవుతాడు. అప్పుడు ఆ ముఠా నాయకుడు కైకాలని పట్టుకోవడానికి భీమన్న జోసెఫ్ లో నియమిస్తాడు. వాళ్ళు కైకాల కోసం దేశమంతా తిరుగుతుంటారు. ఇక కైకాల భార్య అయినటువంటి అంజలీదేవి దిక్కులేనిదై పురిట్లో ఉన్న తన బిడ్డ కృష్ణతో దేశాంతరాలు పట్టి ఒక ఫ్యాక్టరీలో పనిచేస్తూ కృష్ణను చదివిస్తుంది. తండ్రి గురించి తెలియకుండా పెంచుతుంది. కృష్ణ దొంగల్ని దోచుకునే గజ దొంగగా మారి తల్లి కలల్ని కల్లలుగా మారుస్తాడు. ఆమె కృంగిపోతుంది. అగ్నికి గాలి తోడైతే ఎలా కార్చిచ్చుగా మారుతుందో అలా కృష్ణ షీల అనే ఒక క్లబ్ డాన్సర్ తోడవుతుంది. షీలానే హీరోయిన్ గా విజయలలిత. అలాంటి పరిస్థితుల్లో కృష్ణకు ఒక బాస్ ఎదురి ఆ బాసే ప్రభాకర్ రెడ్డి. కైకాల ఫోటో చూపించి అతన్ని పట్టుకోగలిగితే లక్ష రూపాయలు బహుమానం ఇస్తానని చెబుతాడు. అలా కైకాల కోసం తన తండ్రి అని తెలియని కృష్ణ అతన్ని తప్పక పట్టుకుంటానని శబ్దం చేసి అక్కడి నుంచి బయలుదేరతాడు. అయితే కైకాల దగ్గరున్న డైమండ్ కోసం షీలాకు సంబంధించిన మరొక ముఠా కూడా ప్రయత్నిస్తూ ఉంటుంది. ఈ రహస్యం కృష్ణకి తెలియకుండా షీలా వలపలు నటిస్తుంటుంది. అప్పుడు కృష్ణ ఓ దారి కనుక్కొని కైకాల కోసం ప్రయత్నించగా ఓ చోటి తినడానికి తిండి లేక ఘోరంగా బంధించబడి ఉంటాడు. కైకాల అతన్ని ఎలాగైనా నన్ను ఇక్కడి నుంచి ఇడిపించమని ప్రాధేయపడతాడు. అప్పుడు కృష్ణ కైకాలని కారులో తీసుకొస్తుండగా పోలీసులు వెంటపడగా కృష్ణ రివర్ లో దూకేస్తాడు. కైకాలని పోలీసులు పట్టుకెళ్తారు. కృష్ణ వచ్చి ముఠా నాయకుడు అయినటువంటి ప్రభాకర్ రెడ్డికి చెప్పగా ఎందుకు అతన్ని పట్టుకోమన్నావు అని అడగగా అప్పుడు నాకు చాలా ద్రోహం చేశాడు అని చెప్పాడు. ఏమిటా ద్రోహం అని అడగగా డైమండ్ గురించి చెప్తాడు. ఓ ముందే చెప్తే తీసుకొచ్చేవాడిని కదా అని కైకాల పోలీస్ స్టేషన్ లో ఉన్నాడు కదా, మరి ఎలాగైనా నేను కూడా స్టేషన్ కి వెళ్ళి అక్కడిని కలిసి డైమండ్ గురించి సమాచారం తీసుకుంటానని చెప్పి జైలుకు వెళ్లే ప్లాన్ వేసి జైలుకు వెళ్తాడు. సరిగ్గా అప్పుడే కైకాలని పోలీసులు అరెస్టు చేశారని షీలా ద్వారా విన్న అంజలిదేవి నిర్ఘాంతపోయి తన భర్తను చూడడానికి పోలీస్ స్టేషన్ వెళ్తుంది. కానీ అక్కడ తన కుమారుడు కృష్ణను పోలీసులు బేడీలు వేసి తీసుకొచ్చిన దృశ్యం చూసి తట్టుకోలేక ఆత్మహత్యకు పాల్పడుతుంది. కానీ అప్పుడే ప్రభాకర్ రెడ్డి కైకాల గ్యాంగ్ షీలా గ్యాంగ్ ని బంధించి అందరూ ఒకరికొకరు తారసపడి భారీ చేజింగ్ లో కైకాలకేమో అక్కడే డైమండ్ మిరాకిల్ గా కనపడంతో చేజింగ్ లో ప్రభాకర్ రెడ్డిని సైడ్ చేసిన కైకాల అక్కడే ఒక పెద్ద బాంబు పెట్టేసి బయటపడతాడు. అప్పుడు షీలా సహాయంతో కైకాలను ఎలాగైనా పట్టుకోవాలని ఎదుర్కొని అంజలిదేవి పనిచేసే ఫ్యాక్టరీ వద్ద వీరిద్దరి మధ్య భారీ పోరాటంలో కృష్ణగారు కైకాలను చంపబోగా గమనించిన అంజలిదేవి ఆపగా కైకాల అంజలిదేవిని చూసి మహాదానందంతో ఉండగా ఎవరని కృష్ణను చూపించడగా అంజలిదేవి ఎవరో నాకు తెలియదు, తేనికి కత్తిపోసిన విషయం అని చెప్పగా కైకాల తన కొడుకేని గ్రహించగా అప్పటికే అక్కడ చేరుకున్న పోలీసులు అంజలిదేవికి కృష్ణ దొంగ కాదు డిపార్ట్మెంట్ అని చెప్పి రహస్యంగా చేయవలసినందున విషయం దాచామని చెప్పగా అంజలిదేవి ఆనందంతో ఉండగా కైకాల డైమండ్ అప్పగించి కొడుకు చేతుల మీదనే బేడీలు వేయించుకుని స్టేషన్ కు వెళ్ళగా కథ సుఖాంతమవుతుంది. సూపర్ స్టార్ కృష్ణ గారితో పాటు విజయలలిత, కైకాల, అంజలిదేవి, ముఠా నాయకుడుగా ప్రభాకర్ రెడ్డి, రాజబాబు, జగ్గారావు, జ్యోతిలక్ష్మి, మిక్కిలినేని మొదలగు భారీ తారాగణం నటించిన ఈ సినిమా స్క్రీన్ ప్లే ఎండి సుందర్, సంగీతం చల్లపల్లి సత్యం, పాటలు కొసరాజు, ఆరుద్ర, వేటూరి, దాశరథి, గాయకులు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, ఎల్ఆర్ ఈశ్వరి. నిర్మాతలు ఎంసీఆర్ మూవీస్ బ్యానర్ పై నిర్మించిన ఈ సినిమాకు ఎం చిట్టిబాబు, D Ranganath. Thank you guys. మరో వీడియోతో మీ ముందుకు.